Praise the Lord. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, పరిశుద్ధ వారంలోని మూడవ దినమున దేవుని ఘనమైన నామాన్ని స్తుతించే ధన్యత దేవుడు మనకిచ్చినందుకై దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినం ప్రభు యేసు క్రీస్తు వారిని మరి ఆయన యెరూషలేము జయప్రవేశంలో ఆ తర్వాత ఆయన నేరుగా మరి దేవుని వర్తమానం అందించుటకు యెరూషలేము వచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త గమనించండి, 21వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 21వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుకుందాం. గమనించండి, 23వ వచనం. ఆయన దేవాలయమునకు వచ్చి బోధించుండగా ప్రధాన యాజకులు, శాస్త్రులు, పెద్దలు ఆయన వద్దకు వచ్చి, ఏ అధికారం వలన నీవు ఈ కార్యం చేయుచున్నావు? ఈ అధికారము ఎవడు నీకు ఇచ్చినని అడుగగా, యేసు ప్రభువారు, నేను మిమ్మను ఒక ప్రశ్న అడుగుదును, అది మీరు నాతో చెప్పిన యెడల నేను ఏ అధికారమున ఈ కార్యం చేస్తున్నానో అది మీతో చెప్పుదును. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు యేసు క్రీస్తు వారు ఈ దినం ఆయన మరి యెరూషలేములో దేవుని వాక్యాన్ని బోధిస్తూ ప్రజల మధ్య, బోధకుల మధ్య, యాజకుల మధ్య ఆయన దేవుని యొక్క కృప ఏంటో, దేవుని యొక్క శక్తి ఏంటో, దేవుని యొక్క ప్రేమ ఏంటో బయలుపరిచినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, మరి దేవుని యొక్క సాన్నిధ్యంలో అరుణోదయ దర్శనం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాను. చేయండి మీ అందరూ కూడా ప్రభునామున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు యేసు క్రీస్తు వారు ఆయన దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు, దేవాలయంలో దేవుని వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు మరి ప్రధాన యాజకులు, శాస్త్రులు, పెద్దలందరూ కూడా ఆయన్ను శోధించారు, పరిశీలించారు, పరిశోధించారు, రకరకాలుగా ఆయన హింసించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఈ అధికారంతో మరి ఈ కార్యం చేస్తున్నావు అని ప్రభువారిని అడిగినప్పుడు ప్రభువారు అంటున్నారు, గమనించండి, నేను మేము ఒక మాట అడుగుదును, అది ఏంటంటే ఈ అధికారంతో ఈ కార్యం చేస్తున్నానో అది మీతో చెప్పుదును. యోహాను ఇచ్చిన బాప్తిసము ఎక్కడి నుండి కలిగినది? పరలోకము నుండి కలిగినదా, మనుషుల వలన కలిగిందా అని వారిని అడిగాను. వారు పరలోకము నుండి అది చెప్పితిమా, ఆయన అలాగైతే మీరు ఎందుకు అతన్ని నమ్మలేదని మరలా మనల్ని అడుగును. ఆ మనుషుల వలన కలిగిందని ఒకవేళ చెప్పితే మా జనులకు భయపడుతున్నాము కనుక ఇలాగా ఆయన్ను రకరకాలుగా వేధించారు, శోధించారు, బాధించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఈ ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆదివారము జయప్రవేశంలో ఎంతో ఆయన మహిమ పొందినట్టుగా చూస్తున్నాం. తర్వాత రెండవ దినం మనం గమనిస్తే అంజూర చెట్టును శపించి అక్కడ మరి ఫలాల కోసం ఆయన ఎదిగినట్టుగా చూస్తున్నాం. మూడవ రోజు ఈరోజు గమనించండి, ప్రభు యేసు క్రీస్తు వారు ఈ దినం మరి దేవాలయంలో ఆయన బోధిస్తుండగా అనేకులు ఆయన్ను మరి రకరకాలుగా వేధించినట్లుగా చూస్తున్నాం. ప్రధాన యాజకులు, శాస్త్రులు, పెద్దలు ఆయన్ను రకరకాల ప్రశ్నలు అడిగినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే వారు ఏం సమాధానం చెప్పనందువలన ప్రభు అంటాడు, నేను ఈ అధికారము ఈ కార్యములు చేస్తున్నాను, అవి మీతో చెప్పను. ఎందుకంటే ప్రభు చాలా జ్ఞానవంతుడు గనుక, దేవుడు గనుక, దైవావతారుడు గనుక ఆయన వారితో చాలా జాగ్రత్తగా మాట్లాడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇలాగా దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువారు అనేక విషయాలు మరి దేవాలయంలో వారికి బోధించి వారిని స్థిరపరిచి బలపరిచి బలమైనటువంటి కార్యాలు జరిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అంత మాత్రమే కాదు, ఆయన కొన్ని ఉపమానాలు చెప్పినట్లు కూడా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువారి యొక్క ఉద్దేశం ఏంటంటే గమనించండి, పాపిని రక్షించడగా ఈ లోకానికి వచ్చాడు. పాపులందరి కోసం ఆయన శిలువలో బలియాగముగా, బలిదానముగా, యజ్ఞ పశువుగా, యజ్ఞక్రతువుగా, బలి పొలి యాగమై ఆయన మరణించాలన్నటువంటి ఆ ప్రవచనము నెరవేర్చుటకే ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభు యేసు క్రీస్తు వారు మరి దేవుని యొక్క ప్రణాళిక వారికి తెలియచేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 21వ అధ్యాయంలో మనం గమనిస్తే దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క ధ్యేయము లేక ఆయన ఈ లోకంలో చేయవలసిన కార్యాన్ని ఇక్కడ మరి తెలియచేస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, ఇక్కడ ప్రభువారు ఉపమానం చెబుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ ఉపమానంలో కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదట గమనిస్తే మరి ఇక్కడ ఉపమానము ద్రాక్ష తోట నాటించి యజమానుడు నాటించినట్లు చూస్తున్నాం. దాన్ని కంచి వేయించి అందులో ద్రాక్ష తొట్టి తొలిపించి గోపురం కట్టించి కాపుల గుత్తకిచ్చినట్టు చూస్తున్నాం. అయితే పండ్లకాలం సమీపించినప్పుడు అతడు తన భాగం తీసుకొచ్చుటకు ఆ కాపుల యొద్ద దాసులు పంపగా ఆ కాపులు అతన్ని పట్టుకొని అతన్ని కొట్టిరి, అతన్ని చంపిరి, అతని ఒకరి మీద రాళ్ళు రువిరి. మరలా అతని మునుపటి కంటే ఎక్కువగా అతడు దాసులను పంపగా వారు అతన్ని ప్రకారం చేసిరి. తుదకు తన కుమారుని సన్మానించుదనుకొని కుమారుని పంపినప్పుడు ఆయన అతన్ని కొట్టినట్టుగా చూస్తున్నాం. కాబట్టి కాపులు అతను చూసి ఇతడు వారసుడు, ఇతని చంపి ఇతని స్వాస్థ్యము తీసుకుందామని తమలో తాము అనుకొని అతను పట్టుకొని ద్రాక్ష తోట వెలుపల పడవేసి చంపిరి. కాబట్టి ఆ ద్రాక్ష తోట యజమానుడు వచ్చినప్పుడు ఆ కాపులను ఏం చేయనని కనుక ఇలాగా యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణాన్ని గురించి ఆయన బోధించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిలువలో బలియాగముగా, బలిదానముగా, యజ్ఞ పశువుగా ఆయన మరణించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఈ ఉదయకాల దీవెనలతో దేవుడు మనం నింపునట్లు, దీవించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయనుగాక.